కందుకూరు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి శ్రీమతి టివి నాగలక్ష్మి ఆధ్వర్యంలో free international yoga day celebration ని కందుకూరు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి వారి కార్యాలయంలో నిర్వహించడం జరిగింది.
Six seven eight nine ten.
ఈ కార్యక్రమంలో భాగంగా యోగా యొక్క ప్రాముఖ్యత గురించి వివరిస్తూ, యోగా అనేది శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనదని, ఇది ఒత్తిడిని తగ్గించడంలో, మానసిక స్థితిని మెరుగుపరచడంలో, శ్వాసకోశ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుందని, యోగా ద్వారా శరీరానికి, మనసుకు ప్రశాంతత లభిస్తుందని, దృఢత్వం మరియు వశ్యత పెరుగుతాయని, అదేవిధంగా యోగా వల్ల మానసిక ఆరోగ్యం, ఆధ్యాత్మిక అభివృద్ధి, రోగ నిరోధక శక్తి, నిద్ర నాణ్యత కలుగుతాయని తెలియజేశారు.
Good. ఇప్పుడు అలాగే అంతే ఉండండి చేసేవారు. చక్కగా మీ హ్యాండ్స్ని మీ గ్లూట్స్ కింద పెట్టుకోండి లోపలికి. ట్విస్ట్ చేయగలిగితే చేయగలండి, లేదంటే ఓపెన్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒకేసారి రెండు కాళ్ళు lift up. Very good. Lift up. One two three four five six seven eight nine ten.
ఈ కార్యక్రమంలో భాగంగా కందుకూరు motor వాహన తనిఖీ అధికారి Shri Chennuri Rambabu గారు మాట్లాడుతూ, Yoga, ధ్యానం, మైండ్ఫుల్నెస్ మరియు శ్వాస వ్యాయామాల ద్వారా ఒత్తిడి, ఆందోళన మరియు డిప్రెషన్ వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది.
Good. Next ఇది నేను చెప్తా.
ఇది మానసిక ప్రశాంతతను, ఏకాగ్రతను పెంచుతుంది మరియు మానసిక స్పష్టతను అందిస్తుంది అని తెలియజేశారు.
Lie down on your stomach only.
ఈ కార్యక్రమంలో భాగంగా కందుకూరు హరిణి హాస్పిటల్ డాక్టర్ మల్లికార్జునరావు గారు మరియు చక్కా కేశవులు గారు, ఆర్ఎస్ఎస్ సభ్యులు, ఎల్ఐసి DO శశిధర్ రెడ్డి మరియు ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది.
మీ బాడీ అంతా కూడా ఒకే లైన్లో ఉండాలండి. దీన్ని భుజంగాసన్ అంటారు. అర్ధ భుజంగాసనం కూడా చేయొచ్చు. భుజంగాసనం చేయగలిగిన వాళ్ళు చేయండి, లేదంటే అర్ధ భుజంగాసనం చేయండి. అది ఎలా అంటే మీ కాళ్ళు ఉన్నాయి కదా, ఫీట్ కలిపి ఉంచండి. మీ బాడీ అంతా ఇలా స్ట్రైట్గా ఉంచండి. మీ అరచేతులు మీ భుజాల దగ్గర.